ఇండీ కూటమి మహా అయితే ఒక వంద రోజులు లేదా ఆరు నెలల్లో విచ్ఛిన్నం అయిపోతుంది అని గతంలో చాలా సందర్భాల్లో చెప్పాం. అంటే ఆఫ్టర్ ఎలక్షన్స్ కొంచెం నెంబర్లో కాస్త రెండు వందల ముప్పై రెండు వచ్చేసరికి ఉంటుందేమో అని అనుకున్నాం ఇండీ కూటమి ఇండీ కూటమి కానీ కానీ జరిగే అవకాశం కల్పించట్లేదు అని తెలుస్తోంది. తాజాగా స్పీకర్ పోస్టు పోటీపై కాంగ్రెస్ వ్యవహరించిన విధానంలో తృణమూల్ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అసంతృప్తిని కనబరిచింది. దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా స్పీకర్ పోస్టు కోసం ఎన్డీఏ ఇండీ కూటమి నేతలు పోటీ పడుతూ ఉన్నారు. వాస్తవానికి తొలుత ఎన్డీఏ ప్రభుత్వం స్పీకర్ అభ్యర్థిగా ఓం బిర్లాను నామినేట్ చేసింది. ఇటు ఇండీ కూటమి తరపున కాంగ్రెస్ ఎంపీ కె సురేష్ పేరును ప్రతిపాదించింది. దీంతో స్పీకర్ ఎన్నికను ఏకగ్రీవం చేసేందుకు ఎన్డీఏ చేసిన ప్రతిపాదనపై ఇండీ కూటమి వ్యతిరేకించింది. తమకు డిప్యూటీ స్పీకర్ పదవిని ఇస్తేనే ఏకగ్రీవానికి అంగీ అంగీకరిస్తామని మెలికపట్టింది. దీనిపై ఎన్డీఏ నుంచి ఎలాంటి సమాధానం రాకపోవడంతో స్పీకర్ ఎన్నిక అనివార్యమైంది. ఈ క్రమంలో ఇండీ కూటమి తరపున స్పీకర్ ఎన్నికపై కాంగ్రెస్ ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రికి కోపాన్ని తెచ్చిపెట్టింది. తమను సంప్రదించకుండా నిర్ణయం తీసుకోవడంపై అసంతృప్తిని వ్యక్తం చేసింది. సో వీళ్ళు అపోజిషన్లో ఉంటేనే ఒక విషయం పైన ఏకాభిప్రాయం లేదు, ఒకవేళ వీళ్ళు అధికారంలో ఉంటే అంతే ఇక. దీంతో కూటమిలో మరోసారి లోకలోకలు మొదలయ్యాయి అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఎప్పటికప్పుడు చివరి నిమిషంలో ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందంటూ కాంగ్రెస్ వివరణ ఇచ్చినా అది మమతను తృప్తిపరచకపోవచ్చు.